మన ఇప్పుడు ఈ వీడియోలో రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి మారుతున్నప్పుడు సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు గురించి మనం తెలుసుకుందాం సింహరాశి వారికి రాహువు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు జాయామధ ప్రయాణ ప్రయాణం చా వాణిజ్యం నష్టవీక్షణం మరణం మరణంచ మరణంచ స్వదేహస్థాయాభావా నిరీక్షయేత్ అంటే భార్య లేక భర్త యాత్ర ప్రయాణాలు వ్యాపారం నష్ట వస్తువు అంటే పోయిన వస్తువు గురించి తన మరణాన్ని గురించి మొదలైన విషయాలను భావం నుంచి విచారణ చేయాలి వ్యాపారాదులందు కూడా భాగస్వామి వ్యాపారం అంటే వ్యాగస్వా భాగస్వామి వ్యాపారం గురించి కూడా సప్తమ భావ నుంచి పరిశీలించాలి సింహరాశి వారికి రాహు సప్తమంలో స్థితి చెంది గోచరించడం వల్ల శుభ నక్షత్రాల్లో రాహు యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలే కలుగుతాయి అంటే అవేమిటి సామాజికమైన సంబంధాలు అనేవి మెరుగుపడతాయి దూర ప్రయాణాలు చేస్తారు కలత్ర సౌక్యం అనేది లభిస్తుంది పోయిన వస్తువులు లభించే అవకాశం ఉంది ఆప్తమిత్రులను కలుసుకుంటారు దశమా దశమం సప్తమం కాబట్టి చేసే వృత్తులలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది ఎగుమతి దిగుమతి వ్యాపారం చేసేవారికి లాభసాటిగా ఉంటుంది మీడియా రంగంలో వారికి మెరుగైన ఫలితాలు కనిపిస్తాయి పట్టుదలతో అసాధ్యం అనుకున్న పనులను కూడా సాధిస్తారు జై శ్రీమన్నారాయణ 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 చరణం శరణం ప్రపంచే శ్రీమతే నారాయణాయన ఆపదాభర్తం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భుజో నమామ్యహం జ్ఞానానందమయం నిర్మలా నిర్మలాస్ఫటికాక్తిం ఆధారం సర్వీనా హైగ్రీవ ఉపాస్మహే ఇప్పుడు వీడియోలో రాహుగ్రహం పద్దెనిమిది మే రెండు వేల ఐదు నుండి మీనం నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు అంటే ఛాయాగ్రహాలైన రాహుక్రేతులు ఎప్పుడు కూడా వక్రగతిలోకి వెళ్తాయి అంటే వెనక నుంచి ముందుకు వస్తాయి అంటే మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది అలా ప్రవేశించినప్పుడు వివిధ రాశుల వారికి కలిగే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అయితే ఒక రాశి అంటే మూడు నక్షత్రాలు ఆ వారి జన్మ నక్షత్రం నుంచి ఆ నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు వారి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఇది మామూలుగా గోచార ఫలితాలు కాకుండా నేను చెప్పబోయే అన్నీ కూడా అంగ నక్షత్ర గోచారాలు అంటే వారి జన్మ నక్షత్రం నుంచి రాహు స్థితి చెందిన నక్షత్రంలోకి ప్రవేశించినప్పుడు ఒక్కొక్క శరీర అంగం మీద ప్రభావం అనేది చూపిస్తుంది అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో శుభ ఫలితాలు ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో అశుభ ఫలితాలు అనేవి ఉంటాయి ఆ రాశిలో ఉన్న మూడు నక్షత్రాల వారికి ఒకే రకమైన ఫలితాలు ఉండవు అంటే ఉదాహరణకి అశ్విని నక్షత్రం వారికి శుభ ఫలితాలు ఉండొచ్చు భరణీ నక్షత్రం వారికి అశుభ ఫలితాలు ఉండొచ్చు మళ్ళా కృతికా నక్షత్రం వారికి శుభ ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ ఉండవచ్చు వాటిని ఆధారంగా చేసుకొని నే మీకు ఫలితాలు అనేవి చెప్పబోతున్నాను ముందుగా అసలు రాహుకేతుల గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రాహుకేతువులు ఫలితాలు పరాశర మహాముని బృహత్ పరాశర హోరలో పన్నెండు గ్రహాలను గురించి చెప్పడం జరిగింది అవి ఏంటి రవి చంద్ర కుజ బుధ గురువు శనులు శుక్రుడు ఇవి దృశ్య రూపంగా చెప్పాడు అంటే ఇవి కంటికి కనిపిస్తాయి ఐదు గ్రహాలు అదృశ్య రూపంగా చెప్పాడు అంటే ఇవి కంటికి కనబడవు అవి ఏంటంటే రాహువు కేతువు ధూమ పరివేశ ఇంద్ర ధనస్సు అనేవి ఖగోళంలో అంటే ఆకాశంలో చూడడానికి అస్సలు కనపడవు ఈ ఐదు గ్రహాలలో రాహుకేతులకు జ్యోతిష్ శాస్త్రంలో విశేషమైన ప్రాముఖ్యత అనేది ఇవ్వబడింది భూమి సూర్యుని చుట్టూ తెలుగు మార్గం దీన్ని కక్ష అంటారు ఈ కక్షకు కాంతి వృత్తమని పేరు చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు కలుగు చంద్ర కక్ష ఈ కాంతి వృత్తాంతాన్ని రెండు స్థానాలు అనగా రెండు స్థాలు ఖండిస్తూ ఉంటుంది చంద్రుడు దక్షిణ నుండి ఉత్తరానికి పోవు మార్గాలలో ఖండించు బిందువుకు రాహు అని పేరు ఉత్తరము నుండి దక్షిణానికి పో మార్గంలో ఖండించు బిందువునకు కేతువు అనే పేరు కాంతి వృత్తానికి చంద్రకక్షకు ఐదు భాగాల దూరంలో ఉంటుంది ఇట్టి ఖండన బిందువులు సూర్యునికి తప్ప మిగిలిన ఆరు గ్రహాలు కూడా ఉంటాయి పురాణాల్లో ఈ రాహుకేతల గురించి ఒక కథ కూడా ఉంది అదేమిటంటే అమృతం కొరకు రాక్షసులు దేవతలు పాల సముద్రాన్ని చెలుచు చెలుకుచూ ఉండగా అమృతము లభించింది దాని కొరకు దేవతలు రాక్షసులు కలహించుకున్నారు అప్పుడు విష్ణు మోహిని అవతారం ధరించి దేవతలను రాక్షసులను వేరు వేరు వర్షలలో కూర్చుండబెట్టి అమృతాన్ని సమానంగా అందరికీ పంచిపెడతానని చెప్పాడు కానీ ముందు దేవతలు కూర్చున్న వరుసలో అమృతం పంచిపెట్టడం మొదలుపెట్టాడు అది స్వరాభాను అనే రాక్షసుడు చూచి దేవతల వరుసలోకి వచ్చి కూర్చుండి అమృతాన్ని సేవిస్తూ ఉన్నాడు ఆ విషయాన్ని సూర్యచంద్రుడు గుర్తించి విష్ణువుకు రహస్యంగా తెలియజెప్పారు అప్పుడు శ్రీహరి తన సుదర్శన చక్రంతో రాక్షసుని రాక్షసుని యొక్క శిరస్సును ఖండించి వేశాడు కానీ అప్పటికే ఆ రాక్షసుడు అమృతాన్ని సేవించాడు ఆ రాక్షసుని తల సుదర్శన చక్రంచే ఖండించబడినను అమృతం వలన అంటే అమృతాన్ని తాగడం వలన తల బొండెము రెండూ కూడా చనిపోకుండా అమరులై రాహుకేతువుల పేర్లతో నిలిచిపోయారు అది లగాయతు అంటే అప్పటి నుంచి ఆ రాహుకేతువులు సూర్యచంద్రుడిపై పగబట్టి సూర్యచంద్రులను మింగడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు గ్రహణము రోజున ఈ రాహుకేతులు వేధిస్తూ ఉన్నారు ఈ విషయాన్ని మన పూర్వులు చక్కగా ఒక కథ వలె అల్లారు అదేంటంటే సూర్యుడు మహావిష్ణువు అనమాట క్రాంతి మండలము విష్ణు చక్రము చంద్రకక్ష క్రాంతి మండలమును ఖండించు బిందువులే రాహుకేతులు జ్యోతిష్ శాస్త్రంలో ఈ రాహుకేతువులకు విశేషమైన ప్రాముఖ్యత అనేది కల్పించబడింది క్రాంతి మండలము భూమి పరిభ్రమించు మార్గము సూర్యుని స్థానమును సూచిస్తూ ఉంటుంది రెండవది మనము జన్మించే సమయంలో భూమి ఆకాశమున కలస్థానము ఇది జన్మనగ్నంలో చెప్పబడుతూ ఉంటుంది ఈ ఇవి నైసర్గిక పాపగ్రహాలుగా చెప్పబడ్డాయి కానీ మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉన్నచో యోగిస్తూ ఉంటాయి అయితే కేతువులు పదవ స్థానంలో కూడా యోగిస్తారు వీరి నైసర్గిక శుభగ్రహాలతో కలిసి మూడు ఆరు ప పదకొండు స్థానాల్లో ఉన్నచో బాగా యోగిస్తూ ఉంటారు ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీస్ అంటే ఈ శాంతి పరిహారాలు ప్రతి రాశి వారికి చివర వే వేసుకోండి రాహు దుష్టస్థానంలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు కలగాలన్నా చేసుకోవాల్సిన శాంతి పరిహారాలు ఏమిటి అంటే రాహుకు సంబంధించిన ఈ దిగువ తెలిపిన వస్తువులను దానం చేయాలి ఏంటి బంగారము సప్త ధాన్యాలు సప్తాన్యాలు అంటే మినుములు పెసలు శనగలు బార్లీ బియ్యము గోధుమలు ఉలవలు విధానం చేయాలి ఇంకా నీలి వస్త్రము ఇనుము నువ్వులు కంబళ్ళి అంటే రగ్గు కప్పుకునే చెద్దరు ఆ శూర్పం అంటే చేట నువ్వులతో నిండిన రాగి పాత్ర ఖడ్గం అంటే కత్తి బంగారంతో చేయించిన సర్ప ప్రతిమ పాము యొక్క బొమ్మ ప్రతిమ సీసము ఆవాలు గుర్రము మొదలైన వస్తువులన్నింటినీ గాని లేదా యథాశక్తిగా వీటిని అన్ని ఇస్తే కూడా మంచిదే లేకపోతే యథాశక్తిగా సంపాదించిన కొన్ని వస్తువులను కానీ దానం చేయటం వల్ల రాహుగ్రహ శాంతి అనేది కలుగుతూ ఉంటుంది శని రాహు కేతు గ్రహాల పీడతో బాధపడుతున్న వారు ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం వేళలో సాంబ్రాణి ధూపం వేయుట మరియు ఆ ధూప ఆ ధూపాన్ని వేయడం ద్వారా వచ్చే పొగను పొగను పీల్చడం ద్వారా కూడా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి ఆ పొగను పీల్స్తే కూడా అశుభ ఫలితాలు అనేవి తొలగిపోతాయి ఏనుగు దంతాలతో తయారు చేసిన వస్తువులను జలంతో ఉంచి స్నానం చేయుటను ఉత్తమ స్థానంగా చెప్పారు మరియు ఆ జలంలో గోమూత్రము నువ్వులాకులు వేసి బాగా కాచి ఆ నీటితో స్థానమాచరించడం వల్ల కూడా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి ముఖ్యమైన గవనిక ఏంటంటే జన్మ కుండలి కుండలి యందు లేక గోచారిచ్చ ఏదైనా గ్రహము దోషకారకమై ఉన్నచో ఆయా గ్రహ శాంతి నిమిత్తము జపము దానము హోమము స్థానము శాంతి పఠనము దేవతా పారాయణాది ఉపాభ ఉపాయాలు నిర్వహించడం వల్ల శాంతి అనేది చేకూరగలదు ఏ గ్రహం కొరకు ఏ ఏ వస్తువులు దానం చేయవలనో ఏ వస్తువులు జలంలో వేసి స్నానం ఆ చేయవలనో స్పష్టంగా అరిష్ట శాంతి అనే ఒక ఖండంలో అనే పుస్తకం